హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించిపోయే రెసిపీ ఏంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. నాతో పాటు మీలో చాలా మందికి ఇష్టమైన కర్రీ పీతల ఇగురు కదా. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ పీతల కర్రీని అయితే ఈ విధంగా చేయండి, మరింత రుచికరమైన పీతల కర్రీని మీరు టేస్ట్ చేయొచ్చు. ఇలా స్పైసీ స్పైసీగా చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఈ పీతల ఇగురు రుచి అయితే సూపర్గా ఉంటుంది. మరి ఇలాంటి నోరు నుంచే పీతల ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. ఇవి ఒక కేజీ పీతలు ఉంటాయండి. వీటిని తేగానే శుభ్రం చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కాళ్ళు గోళ్ళు అవి తీసేసి శుభ్రంగా చేసుకోవాలి. ఈ విధంగా పీతకి పై భాగాన్ని ఉన్న డొప్ప భాగం తీసేస్తే ఈ లోపల భాగం అంతా వేస్టేజ్ ఉంటుందండి. ఆ వేస్టేజ్ అంతా తీసేసి ఈ విధంగా కాళ్ళనన్నీ విడిగా చేసుకోవాలి. మీకు ఈ చిన్న కాళ్ళు కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా తీసేసుకోవచ్చు. నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలండి, లేకపోతే నీచు వాసన పోదు. ఇవైతే పీతకుండే పెద్ద కాళ్ళు, వీటి లోపల కూడా మీట్ ఉంటుంది. మనకు ఉడికిన తర్వాత ఆ రసం అంతా పీల్చుకుని చాలా రుచి బాగుంటుందండి. ఇవి ఇలా తెచ్చిన వెంటనే, మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసేసిన వెంటనే కొద్దిగా పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా నాన్ వెజ్ అన్ని ఐటెంలో కంటే కూడా పీతలు తొందరగా పాడవుతాయండి. అందుచేతనే మనం తేగానే కూడా ఇలా ఆయిల్ పట్టించేసేసి, పసుపు, ఉప్పు, ఆయిల్ పట్టించేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపున కర్రీ కావాల్సిన మిగతా ప్రాసెస్ అంతా చేసుకునేంత లోపులో ఈ పీతలు అనేవి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఈ కర్రీకి కావాల్సిన మసాలాను అయితే సిద్ధం చేసేసుకుందామండి. దీనికోసం చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, గసగసాలు, జీలకర్ర, చిన్న బిర్యానీ ఆకు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయ, రాతి పువ్వు ఇవన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా వేసి మిగతా మసాలా పొడులు వేసే కంటే కూడా ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా అయితే పీతల కర్రీకి అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఉల్లిపాయ పేస్ట్ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి వేయించుకోవాలి. మీ ఇంట్లో మీరు సీ ఫుడ్స్ ఏం చేసినా సరే ఈ విధంగా కరివేపాకుని, పచ్చిమిర్చి ముందుగా వేయండి. ఇలా ఆయిల్లో బాగా వేయించండి. ఇలా చేస్తే మీరు చేసే ఏ సీ ఫుడ్ అయినా కానీ మంచి ఫ్లేవర్ వస్తుందండి. అస్సలు నీచు వాసన అనేది ఉండదు. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే వేసుకుని వేయించుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్లో ఉన్న తడి అంతా పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న ఉల్లిపాయలో కొద్దిగా పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. ముందు ఆల్రెడీ మనం పీతల్లో వేసాం కాబట్టి సరిపడా చూసి వేసుకోవాలి.
ఆ తర్వాత మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను. నేనైతే కారం అది ఎక్కువగానే వేస్తానండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అయితే నాన్ వెజ్ కూరలకి ఎప్పుడూ కూడా కారం ఎక్కువగానే పడుతుంది కదా. ఈ పీతల కూరకైతే కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువగానే వేసుకోండి. కారమే కాదండి, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ముందు వేసింది సరిపోకపోతే మళ్ళీ మధ్యలో ఈ విధంగా వేసుకోవచ్చు ఆయిల్ అనేది. ఇలా వేసిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా కలర్ మారి బాగా వేయించుకోవాలండి. వేసిన ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది, అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి. ఉల్లిపాయ బాగా వేయించుకోకపోతే కూర టేస్ట్ అస్సలు బాగుండదు. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ, లాలికాయలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్దనైతే వేసుకుని వేయించుకోవాలి. ఇందులో మిగతా ఇంకా ఏ మసాలాలు అవసరం ఉండదండి. గరం మసాలాలు, పొడులు ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రెష్గా చేసుకున్న మసాలా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది ఏ కర్రీకైనా సరే. ఇలా మసాలా ముద్దంతా బాగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పీతలను అయితే ఇందులో వేసేసుకోవాలి. పీతలనే కాదండి, మీరు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా సరే మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే వాటిలో ఉన్న కమ్మదనం పోకుండా ఉంటుంది. ఈ పీతల్లో ఉన్న తడి అంతా కూడా లాక్కునేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. మసాలా ముద్దలో వేసి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. పీతలైతే ఇలా వండేటప్పుడు తినేటప్పుడు చూడడానికైతే వైల్డ్గా కనిపిస్తుంటుందండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలామంది తినే వీడియోలు పెడుతూ ఉంటారు కదా యూట్యూబ్లో, వాళ్ళైతే చికెను మటను అలాంటివి పెడుతూ ఉంటారు, కానీ ఎక్కువగా పీతలను అయితే పెట్టరు, ఎందుకంటే వైల్డ్గా కనిపిస్తుంది కాబట్టి. కానీ తినేటప్పుడు రుచి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సీ ఫుడ్స్ అన్నిటిలోని కూడా నాకైతే ఇష్టమైన ఫుడ్ అయితే ఇదే. మీలో ఇప్పటివరకు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా అయితే ప్రిపేర్ చేసుకుని తినండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. మీకు ఇక్కడ వేసిన ఆయిల్ అంతా కనబడదు కానండి, తర్వాత మొత్తం ఉడికిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వాటర్ని అయితే వేసుకోవాలండి. మీకు గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే అంత వాటర్ని వేసుకోండి. ఈ పీత పై భాగం బోన్స్ అన్నీ గట్టిగా ఉన్నాయి కదా, ఉడకడానికి అయితే ఎక్కువ టైం పడుతుందని చెప్పి వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఆల్మోస్ట్ అంతా మనం వేయించుకున్న టైంలోనే పీత అంతా బాగా మగ్గిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకుని మూత పట్టుకుని బాగా ఉడికించుకోవాలి ఈ విధంగా. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కొంచెం గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సమయంలో ఉడికిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారు కదండి, గ్రేవీ ఈ విధంగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలనుకున్నారో దానికంటే ఒక కొంచెం పలుచగా ఉన్నప్పుడే గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకోండి.
ఒక వన్ మినిట్ ముందే దించేసుకోవడం వలన మనకి పీతల కూర చల్లారి కొలిది కొంచెం ఆ గ్రేవీ అంతా కూడా పీతలు అబ్జర్వ్ చేసేస్తాయండి. అప్పుడైతే గ్రేవీ మరింత చిక్కపడిపోతుంది కదా, అందుచేతనే నేను కొంచెం ఈ విధంగా ఉండగా దించేసుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడైతే ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చి బాగా ఉడుకుతుంది కదా. అంతేనండి, మన గుమగుమలాడే నోరూరించే పీతల ఎగురైతే రెడీ అయిపోయినట్టే. నేనైతే వేరే వేరే పాత్రలో ఏమీ వేసి సర్వ్ చేయట్లేదండి. ఏ బాండీలో అయితే వండానో అందులోనే ఉంచేసాను. సీ ఫుడ్స్ ఏమైనా సరే ఇదే విధంగా ఎందులో అయితే వండుతామో వాటిని డిస్టర్బ్ చేయకుండా అందులోనే ఉంచేయాలి. ఇలా ఉంచితే రేపటి వరకు ఉంచినా కానీ అదే టేస్ట్తో ఉంటుందండి, పాడవకుండాను. ఇలా వేడివేడి పీతల ఎగురిని వేడివేడి అన్నంలో వేసుకుని సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీరు జలుబు చేసినప్పుడు తినండి, జలుబు ఇట్టే ఎగిరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next.